Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి పట్టణంలోని కురిచేడు రోడ్డులోని 16వ వార్డు నుంచి శుక్రవారం మన దర్శి మన శివన్న కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ YSR Congress party incharge doctor Buchepalli Sivaprasad Reddy పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ముందుగా స్థానిక గడియార స్తంభం దగ్గర భారీ క్రేన్ సహాయంతో భారీ గజమాలతో పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంకాల నాగయ్య, అనుకోలు వెంకటరెడ్డి, ఇరుగుల శ్రీనివాసరెడ్డి, దామెర్ల చంద్రమూర్తి, నేటి కోటేశ్వరరావు, అంకాల శ్రీను నేతృత్వంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రచారంలో స్థానిక మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ ప్రచారంలో ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ రాబోయే ఎన్నికల్లో దర్శి నియోజకవర్గ అందరూ తప్పకుండా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బూచేపల్లికి వెళ్లిన ప్రతి చోట వారికి శాల్వాలు కప్పి పూలమాలలు వేసి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు పాల్గొన్నారు.